హలో ఫ్రెండ్స్, తెలంగాణలో జిల్లా మరియు హైకోర్టుకు సంబంధించినటువంటి ప్రిపరేషన్లో భాగంగా చాలామంది స్టూడెంట్స్ మేము పెట్టినటువంటి వీడియోస్ని చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు. సో మీకోసం ఎంతగానో టైం స్పెండ్ చేసి ఈ వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మా వీడియోస్ని లైక్ చేయండి, అది మాకు ఎంతగానో ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్రీవియస్గా తెలంగాణ హిస్టరీ, జనరల్ సైన్స్ మరియు ప్రీవియస్ ఎగ్జామ్స్ సంబంధించిన వీడియోస్ని మీకు చేసాము, అవి చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్స్ అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి టాప్ ఫిఫ్టీ క్వశ్చన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీకు ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలియదనుకుంటే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ యొక్క టాపిక్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కానీ లేదంటే డీటెయిల్స్ కానీ మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయినట్లయితే మీకు అక్కడ అప్డేట్ చేస్తాము. So before going to start video, మీకు ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్. తెలుగులో తొలి మూకీ చిత్రం ఏది? మాలపిల్ల, రైతు బిడ్డ, భీష్మ ప్రతిజ్ఞ, భక్త ప్రహ్లాద. సో దీనికి ఆన్సర్ తెలిసినట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ చెప్తారు. రూమ్టెక్ మతం ఏ రాష్ట్రంలో ఉంది? గుజరాత్, రాజస్థాన్, కర్ణాటక, సిక్కిం. ఆన్సర్ సిక్కిం. క్రింది వాటిలో సరైన జత ఏది? కితాబ్ ఉల్ హింద్, అల్బెరూని, ప్రతాపరుద్ర చరిత్ర, ఏకామ్రనాథుడు, అక్బర్ నామా, అబ్దుల్ ఫజల్. పైవన్నీ సరైనవి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్, పైవన్నీ కూడా సరైనవి. క్రీస్తు శకం ఫిఫ్టీన్ ట్వంటీ త్రీలో సెయింట్ థామస్ బాసిల్కా చర్చిని ఎక్కడ నిర్మించారు? Cuttack, Bhubaneswar, Chennai, Kottayam. Option three Chennai is the right answer. మత చర్చల కోసం అక్బర్ నిర్మించిన నిర్మాణం ఏది? బులంద్ దర్వాజా, అలై దర్వాజా, ఇబాదతానా, పంచమహల్. Ibadatkhana is the right answer. House ఈ సుల్తానీ అనే జలాశయాన్ని నిర్మించింది ఎవరు? Iltutmish, Alauddin Khilji, Muhammad bin Tughlaq, Firoz Shah Tughlaq. Iltutmish is the right answer. క్రింది వారిలో బౌద్ధ మత అధ్యయనం కోసం భారత్కి వచ్చిన తొలి వ్యక్తి ఎవరు? హ్యుయాన్త్సాంగ్, అల్బెరూని, షాహియాన్, ఇత్సింగ్. Shahien is the right answer. Amin Peer దర్గా ఏ జిల్లాలో ఉంది? S P S R Nellore, Anantapuram, Y S R Kadapa, Kurnool. Y S R Kadapa is the right answer. క్రింది వాటిలో సరైన జత ఏది? అజ్మీర్ రాజస్థాన్, ద్వారకా గుజరాత్, గుడియం గుహ తమిళనాడు. పైవన్నీ సరైనవే. పైవన్నీ సరైనవే. గజనీ మహమ్మద్కు సమకాలీనుడైన చోళరాజు ఎవరు? మొదటి రాజరాజ చోళుడు, విజయాలయుడు, మొదటి పరాంతకుడు, కులోత్తుంగ చోళుడు. మొదటి రాజరాజ చోళుడు is the right answer. క్రింది వాటిలో సరైన జత ఏది? స్వయంభు ఆలయం ఓరుగల్లు, కువ్వత్ ఆల్ ఇస్లాం మసీదు ఢిల్లీ, హర్మిందర్ సాహిబ్ అమృత్సర్, పైవన్నీ సరైనవే. పైవన్నీ సరైనవే is the right answer. Mirabai గురువు ఎవరు? తుకారాం, దాదు దయాల్, రవిదాస్, శంకరదేవుడు. Ravidas is the right answer. Srikrishna దేవరాయల గౌరవార్థం దక్షిణాదిలో నిర్మించిన ఎత్తైన ఆలయ ముఖద్వారాలను ఏమంటారు? రంగమండపం, చైత్యాలయం, కృష్ణగోపురం, రాయగోపురం. Rayagopuram is the right answer. ఈ కృష్ణయ్యర్ ఏ నాట్యంలో ప్రసిద్ధి చెందినవారు? Kuchipudi, Bharatanatyam, Odissi, Kathak. Bharatanatyam is the right answer. Pakistan లేదా పాకిస్తాన్ అనే పద వివరణ ప్రకారం ముస్లింలకు ప్రత్యేక దేశం కావాలి అని మొదటగా పేర్కొన్నది ఎవరు? మహమ్మద్ ఇక్బాల్, మహమ్మద్ అలీ జిన్నా, రహమద్ అలీ చౌదరి, మౌలానా అబుల్ కలాం ఆజాద్. Rahmat Ali Chaudhary is the right answer. Sheikh Bandagi సాహసాలను వివరించే బుర్ర కథ ఏది? కాటమరాయుడు కథ, మా భూమి, బొబ్బిలి యుద్ధం, Telangana. Telangana is the right answer. Nineteen thirty సెవెన్లో భారత్లో రాష్ట్ర ప్రభుత్వాలకు ఎన్నికలు జరిగినప్పుడు ముస్లిం లీగ్ ఎన్ని స్థానాలను గెలుచుకుంది? One nought two, one fifty two, one ninety, one ninety seven. One nought two is the right answer. Nineteen forty సిక్స్లో నౌకాదళ కేంద్రీయ సమ్మె సంఘం ఎవరి నాయకత్వంలో ఏర్పడింది? Chandrashekhar Azad, Maulana Azad, Subhash Chandrabose, M S Khan. M S Khan is the right answer. భూభ్రమణం, గ్రహణాల గురించి వివరించిన భారతీయ మేధావి ఎవరు? చరకుడు, ఆర్యభట్ట, ఏకామ్రనాథుడు, సుశ్రుతుడు. Aryabhata is the right answer. క్రింది వాటిలో సరైనది ఏది? అరిగె రామస్వామి అచల సిద్ధాంతం, గాంధీ సినిమా రిచర్డ్ అటన్బరో, జగన్ మిత్రమండలి భాగ్యరెడ్డి వర్మ. పైవన్నీ సరైనవే. పైవన్నీ కూడా సరైనవే. వినరా భారత వీరకుమార విజయం మనదేరా అనే పల్లవి ఏ కళారూపానికి చెందినది? హరికథ, బుర్రకథ, యక్షగానం, ఒగ్గు కథ. బుర్రకథ is the right answer. క్రింది వాటిలో సుంకర సత్యనారాయణ రచన ఏది? నైజాం విప్లవం, కష్టజీవి, తెలంగాణ వీరయోధులు, కాశీం రజ్వీ. కష్టజీవి. ప్రేమికుడి ప్రేమను పొందే అంశంతో మహిళలు చేసే బృందనాట్యం ఏది? గుస్సాడి, థింసా, కురవంజి, చుట్టుకాముడు. కురవంజి. క్రింది వారిలో భరతనాట్యానికి చెందని వారెవరు? Bengaluru Nagaratnamma, Dona Ganguly, Rukminidevi, Bala Saraswati. Dona Ganguly is the right answer. క్రింది వారిలో కిన్నెర వాయిద్యాన్ని వాయించడంలో ప్రసిద్ధి పొందిన వారు ఎవరు? Tirunagari Ramanjaneyulu, S K Chowdary, Mogulaiah, Aduri Ayodhyarama. Mogulaiah is the right answer. క్రింది వాటిలో నృత్యానికి సంబంధించిన పదం ఏది? పెంట, బ్యాలే, హత, గెయిటి. బ్యాలే. భరతనాట్యం దేని నుంచి ఆవిర్భవించింది? సధీర్నాట్యం, పేరిణి నృత్యం, మణిపురి నాట్యం, మోహిని అట్టం. సదీర్ నాట్యం. వీరశైవ ఉద్యమ నేపథ్యంలో ఏర్పడిన కళారూపం ఏది? హరికథ, చుట్టకాముడు, తోలుబొమ్మలాట, బుర్రకథ. బుర్రకథ is the right answer. పద్దెనిమిది వందల్లో థామస్ మన్రో దత్త మండలాల ప్రధాన కలెక్టర్గా వెళ్ళేసరికి ఆ ప్రాంతంలో ఎంతమంది పాలెగాళ్ళు ఉన్నారు? ఆరు, ఎనిమిది, పది, పన్నెండు. ఎనిమిది is the right answer. సర్ఫే ఖాస్ అంటే ఏమిటి? బ్రిటిష్ వాళ్ళు నిజాంకు చెల్లించే పన్ను, నిజాం మత సంస్థలకు దానం చేసే భూమి, నిజాం సొంత భూమి, నిజాం విధించిన రహదారి పన్ను. నిజాం సొంత భూమి is the right answer. Nineteen సిక్స్టీన్లో అతివాదులు, మితవాదులు ఎక్కడ ఒకటయ్యారు? కాన్పూర్, అలహాబాద్, లక్నో, అహ్మదాబాద్. Lucknow is the right answer. ప్రార్థన గౌరవభంగ దినంగా నిర్వహించాలని గాంధీజీ ఏ తేదీని ప్రతిపాదించారు? April six nineteen nineteen, February fifth nineteen twenty two, February fifth nineteen twenty, August nine nineteen forty two. April sixth nineteen nineteen. క్రింది వాటిలో గుజరాత్ రాష్ట్రానికి చెందని అంశం ఏది? దండి ఉప్పు సత్యాగ్రహం, చంపారన్ సత్యాగ్రహం, నర్మదా బచావో ఆందోళన, బార్డోలి సత్యాగ్రహం. చంపారన్ సత్యాగ్రహం. క్రింది వాటిలో క్రీస్తు శకం ఎయిటీన్ నైంటీ త్రీలో జరగని సంఘటన ఏది? తిలక్ చే గణపతి ఉత్సవాలు ప్రారంభం, స్వామి వివేకానంద చికాగో సర్వమత మహాసభలకు వెళ్ళారు, రామకృష్ణ మఠాన్ని బేలూరులో స్థాపించడం, గాంధీజీ దక్షిణాఫ్రికాకు వెళ్ళడం. రామకృష్ణ మఠాన్ని బెంగళూరులో స్థాపించడం అనేటువంటిది ఇది జరగలేదు. మిగతావన్నీ కూడా ఎయిటీన్ నైంటీ త్రీలో జరిగినటువంటి సంఘటనలు. క్రీస్తు శకం నైన్టీన్ ఫార్టీ టూ నుంచి నైన్టీన్ ఫార్టీ ఫోర్ మధ్య బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారతీయులు సమాంతర ప్రభుత్వాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? నాగ్పూర్, చీరాల పేరాల, జైపూర్, మిడ్నాపూర్. Midnapore is the right answer. Netaji Subhash Chandrabose విమాన దుర్ఘటనలో ఏ తేదీన అదృశ్యమయ్యారు? Nineteen forty five January sixteen, nineteen forty five September twenty three, nineteen forty five August twenty three, nineteen forty five December seventeen. Nineteen forty five August twenty three. హైదరాబాద్లో ఆర్య సమాజాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? Eighteen ninety two, eighteen ninety four, eighteen ninety six, eighteen ninety eight. Eighteen ninety two is the right answer. క్రింది వాటిలో సరైనది ఏది? మహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కళాశాల, సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్, సత్యార్థ ప్రకాశిక గ్రంథం Swami Dayananda Saraswati, Independent Labour Party doctor B R Ambedkar. పైవన్నవి కూడా సరైనవే. పైవన్నీ కూడా సరైనవే the right answer. Arya సమాజికులు స్థాపించిన కాంగ్రీ విశ్వవిద్యాలయం ఎక్కడ ఉండేది?
ఉడిపి, బొంబాయి, హరిద్వార్, శ్రీనగర్. బొంబాయి. హైదరాబాద్ స్టేట్ బ్యాంక్ను ఎప్పుడు స్థాపించారు? Nineteen twenty one, nineteen thirty one, nineteen forty one, nineteen forty seven. Nineteen forty one is the right answer. Nineteen forty October twenty seven మరణించిన ప్రముఖుడు ఎవరు? హెచ్ఎం రెడ్డి, కొమరం భీం, రఘుపతి వెంకయ్య, అల్లూరి సీతారామరాజు. Komaram Bheem is the right answer. భారతదేశ మొదటి క్రికెట్ క్లబ్ను బొంబాయిలో ఎప్పుడు స్థాపించారు? Eighteen forty eight, eighteen fifty eight, eighteen sixty eight, eighteen seventy eight. Eighteen forty eight is the right answer. క్రింది వాటిలో సరైన జత ఏది? నసీరుద్దీన్ ని నాటకరంగం, అన్నా పావ్లోవా నృత్యరంగం, జి సుబ్రహ్మణ్య అయ్యర్ పత్రికా రంగం. పైవన్నీ కూడా సరైనవే. పైవన్నీ కూడా సరైనవే is the right answer. Nineteen eighty వన్లో విడుదలైన తెలుగు తొలి టాకీ చిత్రం ఏది? రైతు బిడ్డ, మాలపిల్ల, భీష్మ ప్రహ్లాద, భక్త ప్రహ్లాద. Bhakta Prahlada is the right answer. క్రింది సంఘటనలకు సంబంధించి సరైన జత ఏది? ఎయిటీన్ ట్వంటీ నైన్లో సతీ ఆచారం అధికారికంగా నిలిపివేశారు. నైన్టీన్ ట్వంటీ సెవెన్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళితుల కోసం ఉద్యమం ప్రారంభించారు. ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో వితంతువుల పునర్వివాహ చట్టం వేశారు. పైవన్నీ కూడా సరైనవే. పైవన్నీ కూడా సరైనవే. క్రింది వాటిలో జ్యోతిబాపులేకు సంబంధించనివి ఏవి? Negative question. Satyashodhak Samaj స్థాపన, శారదా సదన్ స్థాపన, గులాంగిరి రచన, అంటరాని కులాలకు చెందిన బాలికల పాఠశాలలను పూనాలో స్థాపించడం. శారదా సదన్ స్థాపన is the. So ఇది ఫ్రెండ్స్, ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్ తోటి మేము ముందుకు వస్తాము. సో ఇవన్నీ డీటెయిల్స్ మీకు తెలియాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.